ప్రజలందరూ సహకరించి పార్టీలను నడిపించడానికి కేంద్రంలో రాష్ట్రంలో ఎన్టీ కూటమి అధికారంలోకి తేవడానికి ఈరోజు రాజపేట అసెంబ్లీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు చేసినటువంటి కార్యక్రమం అభినందనీయం నేనందరూ అన్యాయం కోసం స్థానిక నాయకత్వాన్ని ఎంతగానో అభినందిస్తున్నానో వాడు చేసిన కృషి మర్చిపోలేని దేశ పూర్తితో ఈ రోజు నుంచి మేమందరం కొనసాగి రాబోయే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులను పార్టీ ఆదేశానుసారం విదేశుద్దు వినియోగించడానికి కృషి చేస్తామని అందుకు కార్యకర్తలు నాయకులు ప్రజల సహకారాన్ని నేను కోరుకుంటున్నాను సార్ కొంతమంది టికెట్ రాకుండా నిరాశ కదా ఆ ప్రయత్నంలోనే ఉంది తొందరలోనే అన్ని సమస్య పోతాయి తెలుగుదేశం పార్టీ రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గంలో విజయటంక ఖచ్చితంగా ముందు రాజంపేట అన్నమయ్య ప్రాజెక్టు మీద పడింది అన్నమయ్య ప్రాజెక్టు తిరిగిపోయి ఆ ప్రాంతాలన్నీ వ్యవసాయం మీద ఆధారపడిన ఆధారపడినటువంటి కుటుంబాలన్నీ రోడ్డు ఈ రోజు చూస్తే భూగర్భ జలాలు అడుగు కోర్లలో నీళ్లు లేవు ఆ రైతులను ఈ రోజు వరకు పట్టించుకునే వాళ్ళు లేదు ఈ మాదిరి వ్యవసాయ రంగం వ్యవసాయ రంగం మీద ఆధారపడిన ప్రజలను గత ఐదు సంవత్సరాల్లో వైకాపా ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేసింది అవి తెలుగుదేశం పార్టీ ఆయనలో రూపుదిద్దుకున్న ప్రాజెక్టులే కాబట్టి మాకు ఆ స్ఫూర్తి ఉంది మా మా పార్టీకి మా ప్రభుత్వానికి మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రాజెక్టు పూర్తి చేయడానికి కొన్ని సంవత్సరాలు పడతారు కానీ మేము వస్తూనే మట్టి కట్ట నిర్మాణం జరిపి ప్రస్తుతానికి వాళ్ళకు ఊరటనిచ్చి మట్టి కట్టతో పాటు ప్రాజెక్టు పనులు కూడా చేపట్టి ఒకవైపు మట్టి కట్ట ద్వారా తాత్కాలిక ఊరటనిచ్చి శాశ్వత ఊరట కోసం రెండు ప్రాజెక్టులను కంప్లీట్ చేసి మళ్ళీ రైతాంగాన్ని ఆదుకుని తెలుగుదేశం పార్టీకి రైతుల పట్ల ఉండే చిత్తశుద్ధిని చాటుకుంటామని ఈ సందర్భంగా నేను ప్రజలందరికీ మాటిస్తున్నాను అయితే రాజపేటలో ఏర్పాటు చేసే బాధ్యత నాది నారా చంద్రబాబు నాయుడు గారి ఆశిస్తులతో నారా లోకేష్ గారి ఆశిస్తులతో రాజుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో మెడికల్ కాలేజీ ఖచ్చితంగా ఏర్పాటు రాయచోటిని జిల్లా కేంద్రం చేసి వాళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టి అభివృద్ధి చేసినారో అంతకు పదింతలు ఖర్చు పెట్టించి రాజుపేట పట్టణాన్ని నేను అభివృద్ధి చేసి చూపించి ఇక్కడ ప్రజల మన్నానం పొందుతానని ఈ సందర్భంగా నేను రైల్వే వ్యవసాయ ఈ ప్రాజెక్టువడం వల్ల రైతాంగ నిర్లక్ష్యానికి వచ్చే పంటల చోటల ద్వారా వ్యవసాయ పరిశ్రమలు ఏర్పాటు చేసి గలుపు దేశాలకు వలస పోకుండా గలుపు దేశాలలో ఏదైతే వాళ్ళకు వేతనాలు వస్తున్నాయో దానికి కొంచెం సరి సమానమైన వేతనాలు ఇచ్చినా కూడా ఇక్కడ ప్రజలు వలసలు పోకుండా అరికట్టనే తద్వారా మనం ఉపాధి అవుతామని నా అభిప్రాయాన్ని ప్రజలకు తెలియజేసి మళ్ళీ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే మళ్ళీ ప్రజలతో చర్చలు జరిపి ఏ విధంగా అయితే పరిశ్రమలు ఏ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే ప్రజలు వలసలు వలసలు పోకుండా ఆగుతారో ఆ విధంగా నేను చేస్తానని చెప్పి ప్రజలందరికీ తెలియజేసుకుంటున్నాను